Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే
కే కందుల వారి పల్లెలో సిమెంట్ రోడ్డుకు శంకుస్థాపన ఎమ్మెల్యే మరియు సాయి వికాస్ రెడ్డి. annamaya జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం చిట్వేల్ మండలం మరియు కే కందుల వారిపల్లి గ్రామం నందు జిల్లా పరిషత్ హైస్కూల్ నందు మాజీ టీడీపీ సర్పంచ్ కేజేపీ వెంకటయ్య నాయుడు విగ్రహానికి ముందుగా పూలమాలలు వేసి ప్రభుత్వ విప్ శాసనసభ్యులు అరవ శ్రీధర్ కూడా చైర్మన్ మరియు టీడీపీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి వారి తనయుడు సాయి వికాస్ రెడ్డి, ఉప సర్పంచ్ ఏదోటి రాజశేఖర్ నాయుడు, సర్పంచ్ రామాంజనేయులు నాయుడు, రాజు కుంటాగుత్తి నరసింహ, చిట్వేలి ఎంపీడీఓ మోహన్, కూటమి నాయకులు, గ్రామ పెద్దలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి పాల్గొని కె కందుల వారిపల్లి ఎస్సీ కాలనీ నందు పది లక్షల వ్యయంతో నూతన సిమెంట్ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసేందుకు ముందుకు రాగా అక్కడికి వచ్చిన మహిళ మహిళలు మంగళహారతులు వారికి పట్టి వారిని ఆహ్వానిస్తూ సిమెంట్ రోడ్డుకు గాను ముందుగా భూమి పూజ చేస్తూ టెంకాయ కొట్టారు. పలువురు నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ శంకుస్థాపనకు రావడం జరిగింది. భూమి పూజ చేసిన తర్వాత ఎమ్మెల్యే అరవా శ్రీధర్కు మరియు సాయి వికాస్ రెడ్డికి శాల్వను సత్కరించి వారిని సన్మానించడం జరిగింది.
సార్ చూడండి సార్.
మా ఇట్రామా రంగా రామా ఇట్రా.
ఏం
ఇద్దరికి నాకేం.
సైడ్ రా అన్న, సైడ్ రా.
నేను వేస్తే ఎక్కువ ఫండింగ్ ఇస్తాను అనుకో.
సరిపోలే అన్నకి.
ఈ ఫండ్ కాదు, నువ్వు సబ్ స్టేషన్ శాంక్షన్ చేసింది ఎక్కువ మా గ్రామానికి ముప్పై ఏళ్ళ కల. పెద్ద ఆయన, పెద్ద ఆయన.
మనకంటే ఎక్కువ బలం ఉన్నాయి.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.